హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒకే ఒక ఇంగ్రీడియంట్తో మన పూజా సామాగ్రి, ఇత్తడి వస్తువులు ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. ఏం లేదండి, చింతకాయలు ఒకటి ఉంటే సరిపోతుంది. ఫస్ట్ చింతకాయలు ఇలా ఉడికించుకొని పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ పులుసు చల్లారిన తర్వాత దీంట్లో మనం క్లీన్ చేయాలనుకున్న పూజా ఐటమ్స్ వేసి కొన్ని గంటలు నానబెట్టుకోవాలి. మనకు టైం ఉంటే కనుక ఒక 3-4 అవర్స్ నానబెట్టుకోవాలండి. చూడండి, ఫస్టే ఇట్లా చుట్టూ మంచిగా ఇలా ఆ చింతపండు రసం అనేది ఆ పాత్రకు తగిలేలాగా మంచిగా మునిగే వరకు పెట్టేసేయాలి. ఒక చిన్న ప్లేట్ కూడా పెడుతున్నాను. చూడండి, నానిన తర్వాత తీసి చూడండి, అట్లీస్ట్ ఒక 50% క్లీన్ అయిపోయింది. ఇప్పుడు దీనికి కాస్తంత సబీనా పెడుతున్నాను. సబీనా పెట్టి చక్కగా స్క్రబ్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది. మనం ఎంత చక్కగా రుద్దుకుంటే అంత నీట్గా వస్తుందండి. కావాల్సిందంతా మన ఓపిక అంతే. ఇలా చేసుకుంటే తొందరగా చక్కగా క్లీన్ అయిపోతాయి. మనం ఎక్కువ ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. చూడండి, నిమిషాల్లోనే ఎంత శుభ్రంగా అయిపోయాయి, క్లీన్గా తలతల మెరిసిపోతున్నాయి. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, తలతల మెరిసిపోతున్నాయి. బాయ్ అండి, we will meet you in next video.